జూబ్లీ హిల్స్ స్టేషన్లో బిగ్ బాస్ 9 పై పబ్లిక్ ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు. బయట నెగటివిటీ వల్ల పాపులర్ అయిన వాళ్ళని, అసభ్యంగా బట్టలు వేసుకునే వాళ్ళని బిగ్ బాస్ షోలో తీసుకుంటున్నారని పబ్లిక్ అంతా కలిసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు. తెలుగులో బిగ్ బాస్ బ్యాన్ చేయాలి, లేకపోతే రోడ్డుకి ఎక్కుతామంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ 9 బాగానే నడిచింది. ఇప్పుడు సడన్ గా పబ్లిక్ ఇలాంటి డెసిషన్ తీసుకుందంటే దానికి కారణం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్సే. బయట నెగటివిటీ వల్ల పాపులర్ అయిన దివ్వెల మాధురి, రమ్య మోక్ష ఎంట్రీ ఇవ్వడం, అంతేకాకుండా దివ్వెల మాధురి వచ్చి రాగానే ఇల్లంతా గొడవలు గోల ఎక్కువ అవ్వడంతో ఇక రమ్య మోక్ష అయితే బిగ్ బాస్ లో కొంచెం పద్ధతిగా కనిపిస్తున్నా బయట ఆమె ఎలా పాపులర్ అయ్యిందో అందరికీ తెలిసిందే. జిమ్ చేస్తూ వీడియోస్ ని షేర్ చేయడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇక వీళ్లకు మించి రీతు చౌదరి అఫైర్ విషయం కూడా బయటికి రావడం, లోపల రీతు కూడా ఇద్దరితో ఫ్రెండ్షిప్ అంటూ క్లోజ్ గా చిన్న చిన్న బట్టలు వేసుకుంటూ కనిపించడం ఫ్యామిలీతో కలిసి చూసే ఆడియన్స్ కి అసభ్యంగా ఉంది అంటూ ఇక పబ్లిక్ అంతా కలిసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. ఆ షోలో అశ్లీల కంటెంట్ చూపిస్తారని, మాటల్లో అసభ్యత, తప్పు ప్రవర్తన, మానసిక ప్రభావం చెడుగా ఉంటుందని, యువతి మీద తప్పుడు ప్రభావం పడుతుందని అంటున్నారు. ఈ షోలో fights, personal attacks, bad behaviour ని ప్రోత్సహిస్తుందని, మంచి విలువలు నేర్పించడం కంటే పాపులారిటీ కోసమే చెడు విషయాలు చూపిస్తున్నారని చెప్పుకొచ్చారు. ఇదంతా పోలీసులకి ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇచ్చారు. Bigg Boss show Indian Penal Code, Information Technology యాక్ట్లను ఉల్లంఘిస్తుందని దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయమని అడిగారు. సింపుల్ గా చెప్పాలి అంటే బిగ్ బాస్ సీజన్ 9 షో యూత్ ని స్పాయిల్ చేస్తుందని, అశ్లీలం చూపిస్తుందని, ఫైట్స్ ని ఎంకరేజ్ చేస్తుందని, సో యాక్షన్ తీసుకోండి కంప్లైంట్ ఇచ్చారు జూబ్లీ హిల్స్ పోలీస్ కి. ఇక తాజాగా వచ్చే న్యూస్ ప్రకారం బిగ్ బాస్ సీజన్ 9 లో రీతు చౌదరి, దివ్వెల మాధురిని, రమ్య మోక్షని ఈ వీక్ ఎలిమినేట్ చేస్తారని కూడా రూమర్స్ వస్తున్నాయి. నిజంగానే బిగ్ బాస్ చూసే వాళ్ళకి మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయా? మీకేమనిపిస్తుందో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.